నమస్తే చిచా.
నమస్తే.
ఏ, ఎట్లా ఏం సంగతి? అంత మంచిదేనా చిచా?
అంతా బాగానే ఉంది చిచ్చా.
ఆ, చెప్పాలి చిచా ఇంకా.
పోయినసారి అనుకున్నాం కదా, బీజేపీలో ఒక ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురులో ఒక్కరిని ఎలిమినేట్ చేస్తే ఒక ఇద్దరు మిగులుతారని అనుకున్నాము.
అవును చిచా.
ఇప్పుడు ఇంకో రకంగా ఆలోచిస్తే అండ్ క్లాస్ అండ్ మాస్గా ఆలోచిస్తే నలుగురు వెళ్తారు చిచ్చా.
ఆ, ఆ. అచ్చా.
నలుగురు అవుతారు.
ఆ.
క్లాస్గా ఇద్దరిని వీడియో తీయచ్చు, మాస్గా ఇద్దరిని తీయచ్చు.
క్లాస్గా ఎవరిని, మాస్గా ఎవరిని?
క్లాస్గా వచ్చేసరికి ఈటల రాజేందర్ మరియు రఘునందన్ రావు. క్లాస్ ఆడియన్స్ మెప్పించాలంటే వీరిద్దరు ఎక్సలెంట్గా ఉంటారు
అచ్చా, క్లాసిక్ పీపుల్ అందరినీ ఇతను బాగా.
బాగా.
ఆ, ఓకే. ఆ,
ఒకవేళ మాస్ కావాలనుకుంటే ఇద్దరు ఉన్నారు, ధర్మపురి అరవింద్ ఒకటి, తర్వాత గ డికే అరుణ.
ఆ. ఎవరు? ఆ,
వీళ్ళిద్దరూ మాస్క్ పనికొస్తారు. ఎందుకంటే రాజకీయాల్లో మాస్ అంటేనే ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే బండి సంజయ్ని చూసాం, మాస్ లీడర్.
ఓకే. ఉమ్, ఉమ్.
ఈరోజు బీజేపీ ఇంతవరకు వచ్చిందంటే అతని వల్లనే.
<coughs> అవును.
తెలంగాణలో అందరు కష్టపడ్డారు. బట్
తెలంగాణలో బీజేపీ అంటే అది ఎంతో కొంత మాత్రం ఒకటి రెండు సీట్ల వరకే పరిమితం అవుతుండే.
అవును.
బండి సంజయ్ గారు ఎప్పుడైతే తన విశ్వరూపాన్ని తెలంగాణలో చూపించిండో, ఒకటి రెండు అయింది, రెండు నాలుగు అయింది, నాలుగు ఎనిమిది అయింది.
ఎనిమిది అయింది
ఈనాడు తెలంగాణలో బీజేపీ ఒక రేంజ్లో ఉన్నది.
డెఫినెట్గా.
అయితే ఈ తెలంగాణలో బీజేపీ అనేది ఒక కొత్త పాత్రను పోషించాలన్నా, దాన్ని కరెక్ట్గా నడిపించాలన్నా ఒక గొప్ప అదే తరహా, ఏది బండి సంజయ్ తరహా ఆయన యొక్క ఆలోచన విధానం కానీ, ఆయన హావభావాలే కానీ చాలామంది జనాలు ఆకర్షితులయ్యారు.
అవును.
లాస్ట్ టైం బీజేపీని మన విజయశాంతి గారు కూడా బండి సంజయ్ తీయకండి అని చెప్పి ఒక మాట అన్నది. ఆయన తీసేస్తే బీజేపీ ఇక్కడ ఓడిపోతాము, మనకు రావాల్సినది రాకుండా అయితే అని చెప్పి కూడా అన్నది.
అవును.
సో ఎప్పుడైతే తీసేసిరో అప్పుడు ఇదంతా పడిపోయింది అని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. సో ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు అట్లాంటి ఒక పర్సన్ని బీజేపీ తీసుకురాగలుగుతుందా?
స్తబ్దుగా అయిపోయింది. ఈసారి ఒకవేళ ఎలాంటి ఒత్తిడి లేకపోతే డెఫినెట్గా తీసుకొని రాగలుగుతుంది.
ఒత్తిడి ఉండాలంటావు.
ఒత్తిడిని వాళ్ళు తట్టుకోగలుగుతారు సెంట్రల్ వాళ్ళు, స్టేట్ వాళ్ళు కాదు ఇక్కడ. ఎందుకంటే డిక్లేర్ చేస్తే సెంట్రల్ వాళ్ళు కాబట్టి.
ఓకే.
వాళ్ళు ఏంటంటే బీజేపీ బాగుండాలి, ఇక్కడ డెవలప్ కావాలనుకుంటే ఎవరు ఒత్తిళ్ళని లొంగకుండా ఉంటే సాధ్యమవుతుంది.
సరే. ఇప్పుడు ఎవరైతే మంచిది, ఎవరైతే బాగుంటది, ఎవరు దీనికి కరెక్టు పర్సన్ అని చెప్పి తెలవడానికి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఈటల రాజేందర్ గారని, హ్మ్. అరవింద్ గారని, తర్వాత రఘునందన్ రావు గారని జరుగుతా ఉంది.
హ్మ్.
ఎవరైనా ఓకే. వీళ్ళకు ముగ్గురికి మంచి క్వాలిటీసే ఉన్నాయి.
క్వాలిటీస్ ఉన్నాయి. కానీ ఒక్కటేముందంటే వాళ్ళు ఎంతనైనా అనర్గళంగా మాట్లాడగలుగుతారు.
<clears throat>
ఎవరు? క్లాస్ వాళ్ళు.
హ్మ్.
కానీ మాస్ దాకా మాట్లాడలేరు. దీటి రాజకీయాలకు కావాల్సింది మాసే చాలా ఇంపార్టెంటు. మాస్ ఒకవేళ వాళ్ళు ఒకవేళ ఇష్టపడితే, ఒకవేళ నువ్వు చెప్పినట్టుగా ఆ ముగ్గురులో ఇష్టపడితే Dharmapuri Arvind is the best option బీజేపీకి.
ఓకే. క్లాసు, మాస్ మిక్స్ అయ్యి ఉంటదంటావు ఆయనకు.
అద్భుతంగా మాట్లాడతాడు ధర్మపురి అరవింద్ అయితే.
ఆ! అద్భుతంగా మాట్లాడు. హ్మ్. ఆయన కంటే రఘునందన్ రావు ఇంకా గొప్పగా మాట్లాడతాడు.
చాలా మాట్లాడతాడు. కానీ క్లాస్, క్లాస్ వర్కౌట్ కాదు.
ఓకే. అంటే
క్లాస్ అంటే ఇప్పుడు ఆహ్, మనం డాక్టర్ జయప్రకాష్ నారాయణ కూడా తీసుకోవచ్చు. లోక్సత్తా పార్టీ అధ్యక్షుడు.
హ్మ్.
He is a class leader. Mass కాదు.
అవును.
ఒకవేళ ఆయన మాస్ గిట్ట అయ్యుంటే సు ఈరోజు సూపర్ సక్సెస్ అయ్యేవాడు మన దగ్గర.
ఈరోజు సీఎం ఆయనే అనుకుంటారు. ఆ పార్టీ కూడా సక్సెస్ అయ్యేది.
చాలా. క్లాస్ వాళ్ళకు, మాస్ వాళ్ళకున్న తేడా అదే అన్నట్టు. ఎంత అద్భుతంగా మాట్లాడినా కూడంగా ఆహ్, ప్రజల్లోకి చొచ్చుకుపోయేటట్టుగా మాట్లాడగలిగితేనే ఆ పార్టీ అనేది కొంచెం చొచ్చుకుపోగలుగుతది.
సో, అరవింద్ గారికి ఆ క్వాలిటీస్ ఉన్నాయంటావు.
యెస్. అద్భుతంగా ఉన్నది.
సో, ఇట్లా
ఒకవేళ వాళ్ళు మాస్ అనుకుంటే వాళ్ళిష్టం. ఆ ఇద్దరున్నారు. ఈటల రాజేందర్ గాని, రఘునందన్ రావు గాని ఇద్దరుకి ఇద్దరు. ఎవరిని తక్కువ అంచడానికి వీల్లేదు.
సో, పండుగెళ్తే గాని ఏం చెప్పలేమని చెప్పి అధిష్టానం అంటాంది మరి.
ఎంత అధిష్టానం ఎంత ఒత్తిళ్లున్నా గూడంగా ఈ ముగ్గురు మధ్యలనే నడుస్తది చూడు. ఇక నాలుగో ఒకవేళ ఈ ముగ్గురు మీద ఒత్తిడొస్తే లాస్ట్‌కొస్తే బండి సంజయ్‌ని చేసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు.
<laughs> ఆ! అది కూడా వాస్తవమే.
ఇంకా ఎక్సలెంట్‌గానే ఉంటది.
ఆ! అంటే ఇప్పుడు ఎనిమిది పదహారు అయిపోతాయి మళ్ళప్పుడు.
<laughs> ఎందుకంటే బండి సంజయ్ వస్తే డెఫినిట్‌గా ఫ్యూచర్‌లో వచ్చేది గవర్నమెంట్ కూడంగా హంగొచ్చే అవకాశం ఉంటది.
<laughs> అంటే ఇప్పుడు ఒ ఒకవేళ ఈ యొక్క సిట్యుయేషన్ గనుక కరెక్ట్‌గా బీజేపీ వాడుకొని బీజేపీకి ఒకవేళ ఈ బండి సంజయ్ గాని అప్పగిస్తే ఈ సర్పంచ్ ఎలక్షన్‌లో గాని, జీహెచ్ఎంసీ ఎలక్షన్‌లో గాని కొట్టుకొస్తాడు.
హ్మ్. డెఫినిట్‌గా.
తుఫాన్‌లాగా కొట్టుకొస్తాడు.
ఛాన్సెస్, ఛాన్సెస్ ఉంది.
ఆ! ఆయన పదజాలం వేరే.
హ్మ్.
ఆ! ఆయన హావభావాలు వేరే. అది ప్రజలందరూ బాగా అట్రాక్ట్ అయిపోయి ఉంటారు.
ఆల్రెడీగా ఆయన ఫీల్డ్ మీద బాగా తిరిగిండు రాష్ట్ర వ్యాప్తంగా.
అవు. అవునవును.
వీళ్ళు ఏముందంటే ఇప్పుడు అదే కొంచెం ఈటల రాజేందర్‌కి కొంచెం ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఎందుకంటే మంత్రిగా పనిచేశారు కాబట్టి.
ఆ! ఆ! తే బి
రఘునందన్ రావుది కూడంగా బానుంది. కానీ ప్రజల వద్దకు పోయి టైం పడతది. It will take time. So, అటువంటప్పుడు ఇది ఆప్షన్ ఎట్లుందంటే ఏ Bandi Sanjay is the best option ఇప్పుడున్న ఎలక్షన్‌కి అని అనుకుంటే.
హ్మ్.
ఇమ్మీడియేట్‌గా ఎఫెక్టివ్‌గా ఉంటది. ఆయన ఎందుకంటే అన్నీ ఇంచుమించు తెలంగాణ జిల్లాలంతా తిరిగిండు కాబట్టి.
ఓకే.
అదొక ప్లస్ పాయింట్ అయితది ఆయనకు.
అంటే ఈయన ఆహ్, న్యాయవాది కాబట్టి అన్ని చూసి, అన్ని సరి సమానంగా ఉన్నాయా? అన్ని పదాలను గాని, లేకుంటే ఆయన ఉచ్చరించడంలో గాని అన్ని కరెక్ట్‌గా చూసుకున్నాకనే మాట్లాడతాడు ఆయన.
యెస్. అదే అందుకే అనేది క్లాస్ అనేది. అందుకే క్లాస్ పీపుల్ ఇష్టపడతారు రఘునందన్ రావు.
హ్మ్. ఓకే.
మరి అందరూ క్లాస్ కంటే మాస్ ఎక్కువుంది గదా!
<giggles>
సో, మాస్ ఉన్నప్పుడు మాస్ ఉంటేనే ఇష్టపడతారు.
ఎవరైనా గాని మంచి క్వాలిటీతోనే ఉంటారు.
క్వాలిటీ వాళ్ళైతేనే ఏమైనా ఇంప్రూవ్ అయితది. ఇంప్రూవ్ అవ్వాలని వాళ్ళకి ఇంటెన్షన్ ఉంటే డెఫినిట్‌గా ఈ వీళ్ళ ముగ్గురిలో ఎవరికో ఒకరికి అవకాశం వస్తది.
ఆఫ్‌కోర్స్ ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి ఇస్తారని చెప్పి బండి సంజయ్ గారు కొంచెం దూరంగా ఉన్నా, ఆ!
<clears throat> హ్మ్.
మామూలుగా ఆ టైం వరకి అన్నీ కలిసి చూస్తే మళ్ళా ఇటే అయినా ఏదైనా గాని మొత్తం మీద అయితే అన్ని అన్ని రకాలుగా బీజేపీలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు దినదినం అంచెలంచెలుగా ఎదుగుతున్నాడు అనడానికి తెలంగాణలో గాని, వ్యక్తిగతంగా కార్యకర్త గాని, ఎవరైనా గాని ఎదుగుతున్నారు.
హ్మ్. ఎదుగుతున్నారు.
ఒకటి రెండు అవుతుంది, రెండు నాలుగు అవుతుంది, నాలుగు ఎనిమిది అవుతుంది కావచ్చు ఫ్యూచర్‌లో.
ఎ ఎనిమిది పదహారు కూడా కావచ్చు. అంటే నాయకుని బట్టే ఉంటది.
ఆ! ఏదేమైనప్పటికి కూడా ఈసారి ఒక గట్టి నాయకుడు బీజేపీ నుంచి ఆహ్, బీజేపీ కార్యకర్తలే గాని, నాయకులే గాని, రాష్ట్ర మం మండల, జిల్లా ప్రతి ఒక్క నాయకుడు ఆహ్, రెట్టింపు ఉత్సాహంతో పనిచేసే పని చేయించుకునే రకంగా, ఆహ్, పనిచేసే రకంగా ప్రభావితం చేసే అటువంటి గొప్ప నాయకుడు రావాలని కోరుకుందాం.
హ్మ్. <coughs> ఇది చాలా ఉత్తమం. ఇలా కోరుకోవడమే మనం చేయగలిగింది.
<laughs> అంటే మనం కోరుకోవడం తప్ప ఇంకేం చేయలేము కదా!
అంతే.
<laughs> ఓకే వ్యూవర్స్, చూస్తా ఉన్నారు కదా Chicha.
చిచ్చా. మీ సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి.
Right, signing off.
Thank you.